మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపాభరితుడా, మీకే స్తోత్రాలు స్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ యొక్క అనాది సంకల్పములో ప్రభా, మీ స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో యెహోవా సంఘమును మీరు జ్ఞాపకం చేసుకుంటున్న విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. దేవా, అనేక మంది బిడ్డలను యెహోవా సంఘముల నుంచి మీరు లేవనెత్తి సువార్తికులుగాను పరిచారకులుగాను మీ యొక్క వాక్య ఉపదేశకులుగాను మీరు తీర్చిదిద్దుచున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ బిడ్డలకు ఇంకా ఏడంతల ఆత్మశక్తిని దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నా ప్రభా సంపూర్ణ ఆత్మతో నింపబడడానికి కృప దయచేయండి. దురాత్మల యొక్క సమూహములను దూరపరచండి. ఏ సాతాను కార్యము సంఘములో జరగకుండా ఆత్మీయతతో పరిశుద్ధతతో మీ బిడ్డలందరూ ఏకాత్మతో ప్రభా కార్యక్రమాలు చేయడానికి కృప దయచేయండి. ప్రియుడైన మా దేవా, నేటి దినమున స్త్రీల సమాజం వారు చక్కటి ఆరాధన కార్యక్రమం జరిపించి మిమ్మల్ని కనపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీరు దయచేసిన ఏకాత్మ ఏక మనసును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ ప్రియదాసురాలు ప్రభా కుమార్తె సువాసిని స్టీఫెన్ గారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ కుమార్తె ముఖాంతరముల నుండి అందించిన ప్రతి మాటను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చినాం. చక్కటి ప్రభా మరి మా తండ్రి శుభమును తెలియచేసినటువంటి మీ ప్రియ కుమార్తె కుమారి గారిని బట్టి కూడా స్తోత్రాలు. దేవా, బిడ్డలందరూ వారి కష్టార్జితంలో నుండి కార్యక్రమాల విషయాల్లో సహకరించారు, చేదోడు వాదోడుగా ఉన్నారు. అందరూ బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ వచ్చినాం. వచ్చే వారం ప్రభా యవనస్తుల కూడిక, యవనస్తుల క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిపించడానికి మీ బిడ్డలకు మీరు దయచేసిన మంచి మనసును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. మీ బిడ్డల ప్రభ ఆనందముతోను సంతోషముతోను ఈ క్రిస్మస్ ఆనందమును ప్రభు ఒకరికి ఒకరు పంచుకోవడానికి కృప దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. ప్రభా, సెలవు దినాలకు వెళ్ళడానికి సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు. మీ ప్రియకుమారుడు దయాళు గారు రేపు దినాన్ని సిద్ధపడి విడిచి ఉంటుండగా మీ కుమారుడు చుట్టూ మీ దూతలు కావలించి సురక్షితమైన ప్రయాణం దయచేయండి. అలాగనే రాజమణి గారు, రాజేష్ గారు కూడా ప్రభా సెలవు దినాలకు వెళ్ళడానికి సిద్ధపడుచున్నారు. మీరే సురక్షితం తోడుకుని వెళ్ళండి. శేఖర్ గారు ప్రభా సెలవు దినాలకు వెళ్ళడానికి సిద్ధపడుచున్నారు, మీరే తోడుకుని వెళ్ళండి. వసంత గారు అలాగనే ప్రభా బబ్బులు ప్రయాణం చేయడానికి సిద్ధపడుచున్నారు, వారిని తోడనివ్వండి. కువైట్ ప్రాంతం నుండి స్వీటీ తన భర్త అజయ్ అలానే బిడ్డలతో ప్రయాణం చేయడానికి సిద్ధపడుతున్నారు, తోడనివ్వండి. దేవా, ఇంకెందరైతే ప్రభా సెలవు దినాలకు వెళ్ళి మళ్ళా తిరిగి రావాలనుకుంటున్నారు వారికి సహాయతనివ్వండి. మీ ప్రియకుమారుడు సుధాకర్ గారు కూడా ప్రయాణం చేయాలని ఆశపడుతూ ఉంటుండగా ప్రయాణంలో తోడనివ్వండి. ఇంకా అనేక మంది బిడ్డలు ప్రభా వారి యొక్క ప్రయాణాల విషయాల్లో మరి సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు. క్రిస్మస్ ఆనందమును, నూతన సంవత్సర ఆనందం మీ బిడ్డలకు దయచేయండి. దేవా, మరి యెహోవా సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెయిన్ క్రిస్మస్ అలానే ప్రభా నూతన సంవత్సర ఆరాధన అలాగే ప్రభా వాచ్ నైట్ సర్వీసు, అలానే ప్రభా మరి 24వ తారీఖు జరిగేటువంటి ప్రభా వాచ్ నైట్ సర్వీస్లో కూడా మీరు ఉండమని అడుగుచూ ఉంటున్నాను. కోయిల బిడ్డలను బట్టి మీ స్తోత్రాలు. మంచి స్వరముతో ఇంకా మీ బిడ్డలను ముందుకు కొనసాగింపచేయండి. వాయిద్యములు వాయించిన బిడ్డలను బట్టి, సౌండ్ సిస్టమ్ బిడ్డలను బట్టి, వీడియో బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తోడు ఆదరణ దయచేయండి. దేవా, కువైట్ ప్రాంతంలో ప్రభా మరి చాలా చలిగా ఉంటూ ఉంటున్నది. మైనస్ డిగ్రీలో కూడా వెళ్ళినటువంటి ప్రాంతాలు అనేకమైన ఉన్నవి. జన జీవనమున ప్రభ స్తంభించినది విచిత్రమైతే ప్రభా మంచి వాతావరణంలో క్రిస్మస్ ఆరాధన కార్యక్రమాలు జరిపించడానికి కూడా కృప దయచేయండి. మీ విలువైనటువంటి మాటలు ప్రభ మేము ఒకరిని ఒకరము పంచుకోవడానికి కృప దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరికి కుమ్మరించండి. సంఘంలో ఉన్న చిన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీలను దీవించండి. పాలించు తల్లులను దీవించి ఆశీర్వదించండి. గతించిన 12వ తారీఖు బుజ్జిబాబు యొక్క వివాహాన్ని మీరు ఎంతో ఘనంగా జరిపించారు. అందులో మీ స్తోత్రాలు. సెలవు దినాలకు వెళ్ళినటువంటి బోర్గ నిర్మల గారి యొక్క సంపూర్ణ కుటుంబాన్ని బట్టి, అలానే పీతల రాణి గారిని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంకా అనేక మంది బిడ్డలు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు, వారికి కూడా తోడనివ్వండి. చొప్పుల ఆనందరావు గారి యొక్క మనవరాలు సాతాను యొక్క అంధకార దుష్ట శక్తుల ద్వారా పీడింపబడుచున్నప్పుడు ప్రార్థించినాం. మీ కుమార్తెకు మీరు దయచేసిన స్వస్థతను బట్టి స్తోత్రాలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. విశేషంగా ప్రభా మరి ఆరాధన ముగించుకుని మా గృహాలకు వెళ్ళిన తోడనివ్వండి. ఈ క్రిస్మస్ ఆనందమును సంతోషమును మాకు ఏ విధంగా మీరు అనుగ్రహిస్తూ ఉంటున్నారో మేము విడనాడు వచ్చిన మా కుటుంబాలకు కూడా మీరు అనుగ్రహించి మీ మేలులతో నింపండి. దేవా కార్యక్రమాల విషయాల్లో గుప్పెడు విప్పిన బిడ్డలందరినీ బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. రాత్రి ప్రభా యవన బిడ్డలు యునైటెడ్ యూత్ ద్వారా జరిగించినటువంటి చక్కటి కార్యక్రమం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డలను ప్రభా పరిశుద్ధాత్మ శక్తితో నింపి భావితరాలకు మాదిరికరమైనటువంటి జీవితాలను అనుగ్రహించమని అడుగుచున్నాము. దేవా విశేషంగా ప్రభా తరలి వచ్చిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నేడు దినమున ఇంత ఘనముగా జరిపించిన కార్యక్రమాన్ని బట్టి, చక్కటి వాక్య పరిచర్య చేసిన మీ దాసురాలను బట్టి, తన సంపూర్ణ కుటుంబాన్ని బట్టి, అలాగే వారికి అనుగ్రహించిన గర్భాలను బట్టి కూడా స్తోత్రాలు. దేవ వచ్చే వారం యవన బిడ్డలు ఇంతకంటే ఘనమైన కార్యము జరిగించడానికి మీ దాసుడు బాబురావు నా ప్రభా బాబురావు గారు వచ్చి వాక్య పరిచర్య చేస్తాడే తోడనివ్వండి. దేవా పూర్ణరాజు గారి యొక్క కుమార్తె కొంచెం బలహీనతతో గురై ఉన్నది, విచిత్రమైతే ముట్టి స్వస్థతనిచ్చి సంపూర్ణ ఆరోగ్యముతో నింపి నడిపించండి. దేవా విశేషంగా ప్రభా ఎందరైతే మిమ్మల్ని ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నారో వారందరికీ మీరే తోడు ఆదరణ దయచేసి నెమ్మదినిచ్చి కాపాడండి. నూతన వీజాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలతో మీరు ఉండండి. అలాగే యామ్నెస్టీ ప్రభా 31వ తారీఖుతో పూర్తి కాని ఇంటిగా మీ బిడ్డలు వారు వారి వీసాలను సరిచేసుకొని వారు ఏ స్థలంలోకి వెళ్ళినా మీ కాపుదల భద్రతనివ్వండి. ఎవరు ఏ విధమైన ఇబ్బందులకు, సమస్యలకు, శోధనలకు గురి కాకుండా మీ బిడ్డలందరికీ మీరే కాపుదల భద్రతనిచ్చి సంపూర్ణ కార్యసిద్ధిని మా పట్ల, మీ బిడ్డల పట్ల జరిగించమని అడుగుచూ ఉంటున్నాం. దేవ ఇంతవరకు మాతో ఉన్న దేవుడవు, ఇకను నా ప్రభా జరగబోయేటువంటి కార్యక్రమాల్లో కూడా ముందుండి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, మీ సమాధానం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు శక్తి కలిగిన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మా అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం క్షమించము. మమ్ము శోధనకు తెగ తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ. ఆమేన్. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ గల సింహాసనం ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు, బాలయేసు యొక్క నిండైన దీవెనలు, నేటి దినమున చక్కటి క్రిస్మస్ ఆరాధన జరిపించిన స్త్రీల సమాజం వారికి, రాబోయే దినాలలో జరగబోయేటువంటి యవనస్తుల కూడికను, రాత్రి సమయంలో జరిగినటువంటి యవనస్తుల కూడికను ఆశీర్వాదకరముగా ఇచ్చిన దేవాది దేవునికి తలలు వంచిన మనకును సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.